Hello, welcome to Chitti vlogs అండి. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో మా చెట్లకు కాసిన కాయలండి ఇవి. చిక్కుడుకాయలు చూసారా, ఒక 2 కిలోలైనా ఉంటాయి. పక్కన ఒక కిలో ఇచ్చా, చాలా మందికి ఇచ్చానండి. కోసినప్పుడల్లా 4 కిలోలు వస్తుంది. టమాటాలు చెట్టుకే పండి రాలిపోతున్నాయి అని చెప్పేసి కోసాను, ఇంట్లో మగ్గ పెడదామని. ఉడతలు తినేస్తున్నాయి టమాటాలు. 3 వంకాయలు, 4 గుత్తి వంకాయలు కూడా కాసినాయి. ఇవన్నీ బాగున్నాయి, నవనవలాడుతున్నాయి వంకాయలు. అసలు ఎంత మెత్తగా ఉంటున్నాయి అంటే అలా కట్ చేస్తుంటే విత్తనాలు రాలేదు కదా, ముదరకు ముందే కోసేస్తున్నా, ముదిరితే బాగోదు వంకాయలు. 4 అంటే 4 పచ్చిమిరకాయలు వచ్చినాయి. చెట్టు చిన్న చెట్టు వేసాను, పచ్చిమిర్చి చెట్టు. మా చెట్లు చూపిస్తాను నేను. మన నుంచి ఏమీ ఆశించకుండా ఇచ్చేది భూమి. అలా విత్తనాలు వేసాను అంతే, వాటికి నీళ్లు పోసా కాసినాయి. మొక్కలన్నిటితో పాటు నీళ్లు పోసాను అంతే. చూసారా ఎంత ఫలితం దొరికిందో మనకి. ఇదిగో చిక్కుడు చెట్టు ఎండిపోవచ్చింది, సీజన్ అయిపోవచ్చింది కదా. ఇది చిక్కుడు చెట్టు మేడ మీద కంటిచ్చేసి అల్లిచ్చేసాను. అక్కడ మళ్ళీ కూడా పోస్తున్నాయి పూలు. బంతి చెట్లు ఇవాళ ఉదయం కోసిన దేవుడికి పెట్టాను, ఇంకా ఉన్నాయి. ఇవన్నీ పెద్ద అయినా కోసేస్తాను. 4 అంటే 4 విత్తనాలు వేసానండి. ఎన్ని కాయలు వస్తున్నాయో చూడండి. మంచి విత్తనం అండి, కాయలు మాత్రం భలే ఉన్నాయి, చిక్కుడు విత్తనాలు. ఇదిగో 4 అంటే 4 విత్తనాలు వేసాను. ఇవండి వాటికి వచ్చిన ఫలితం. ఏమీ ఆశించకుండా ఇచ్చేది భూదేవత మనకి. అది కూడా కొట్లల్లో ఈ ఎరువులు మందులు బొందులు వేస్తుంటారు కదా, మనం ఏమి వేయకుండా అలా పండించుకున్నాం. మొదట్లోనే చూపించేదాన్ని, కానీ అప్పుడు ఏందో కుదరలేదు. ఇంకో ఇవి వచ్చేసి ఇలా కాయ ఇలా ఉందలే కానీ, కాకపోతే ఈ విత్తనాలు బాగున్నాయి, కాయ కూడా బాగుంది, మంగు వచ్చింది అంటే ఏం లేదు, బాగున్నాయి కాయలు.
ఏముంది, 2 విత్తనాలు పెడితే అన్ని కాయలు వచ్చినాయి, మనం తృప్తిగా తినవచ్చు కదా. అదే కొనుక్కొచ్చుకోవడం మనకు విత్తనం లేని కాయలు ఇస్తారు, తోలు ఒక్కటే ఉంటుంది వాటికి, అవి కూడా ఎండిపోయినట్టుగా పుచ్చిపోయినట్టుగా ఉంటాయి, ఫ్రెష్గా ఉండవు. పండుతాయి అన్నమాట పక్కన పెట్టుకుంటే. అదే మీకు షేర్ చేయాలనుకున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.